నేను చూసిన వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి సియాజ్ VDI+ vehicle అండి. Diesel variant vehicle Ciaz, Maruti Suzuki Ciaz diesel variant vehicle VDI plus. మనకు వెహికల్ మోడల్ చూసుకున్నట్టయితే 2016 మోడల్ వెహికల్ది. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ పైన ఉంది. కేవలం 65,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మారుతి సుజుకి సియాజ్ డీజిల్. 64,500 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్కి డబుల్ కీస్ అవైలబుల్గా ఉన్నాయి. మనకు టైర్ కండిషన్ చూస్తే 70-80% వరకు టైర్స్ ఉన్నాయి, నాలుగు టైర్లు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వెహికల్ 2016 model Ciaz VDI plus vehicle, diesel variant vehicle, 64,000 కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ లొకేషన్ వచ్చేసి అల్వాల్ లొకేషన్లో ఉంది. వెహికల్ ప్రైస్ వచ్చేసి 6,20,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8886355557.